హాయ్, అందరికీ నమస్కారం. ఇందుగలడు అందులేడు అన్న సందేహము వలదు, ఎందెందు వెదికినా అందందే కలడు అన్న పద్యాన్ని అనుసరించి ఇవాళ విజయసాయిరెడ్డి గారు ఎందెందు వెతికినా అందే కలడు. ఎందుకంటే ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఫైబర్ గ్రిడ్కి సంబంధించిన తాజాగా అనేక అంశాలు, విస్తుపోయే అంశాలు బయటపడ్డాయి. జీవీ రెడ్డి గారు నిన్న మాట్లాడిన అంశాలు చూస్తే ఇందులో చంద్రబాబు నాయుడు గారిని కూడా కుట్రపూరితంగా ఇరికించారా అన్న అనుమానం రాక తప్పదు. అలాగే రామ్ గోపాల్ వర్మ వ్యవహారంలో కూడా మరొక కొత్త కోణం ఇందులో బయటపడింది అని చెప్పాలి. అందరికీ తెలిసిందే, కానీ ఆధార సహితంగా ఈ అంశాలు మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం. సార్ సార్ ఏం సార్ ఇది ఫైబర్ గ్రిడ్ అనేది మొత్తం వాళ్లకు తినటానికి ఒక ఒక సంస్థలాగా కనపడినట్టుగా కనపడుతోంది.
నమస్కారం అండి. మీకు ఉదయాన్నే కవిత్వం పెళ్ళుబి కింద వచ్చిందా, మాట్లాడాలని అనిపించిందా?
ఏం చేస్తాం సార్, వాళ్ళు చేసే లీలలు మామూలు అంతా అలాంటి ఇలాంటివి కాదు కదా సార్.
కరెక్టే, నాకు కూడా అనిపిస్తుంది మీరు అన్నట్టు ఇందుగలడు అందలేదు అన్నట్టు ఎందెందు వెతికినా ఏటు ఉన్నాడయ్యా అనిపిస్తుంది.
అవును, అవునండి.
ముప్పై రెండు కేసుల్లో ఆయన ఏటు. ఇప్పుడు ఏ కేసులు చూసినా ఈ మూలాలన్నీ కూడా పోర్టుల దగ్గరికి వెళ్ళినా ఈయనే కనపడుతున్నాడు, విశాఖపట్నం ల్యాండ్కి వెళ్ళినా ఈయనే కనపడుతున్నాడు, చంద్రబాబు నాయుడు ఇరికించే కేసులో కూడా ఈయనే కనపడుతున్నాడు. కాబట్టి మీ ఉపోద్ఘాతం అద్భుతంగా ఉందనేది కిరణ్ గారు మీకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు.
ధన్యవాదాలు సార్.
సరే, ఇకపోతే ఫైబర్ గ్రిడ్, ఇది ఒక మంచి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారి మధ్యలో నుంచి వచ్చిన ప్రాజెక్టు. ఈ కనెక్షన్స్ చేసేస్తే దానికి ఈ బోర్డ్స్ పెట్టేసేసి గ్రామీణ ప్రాంతాలకు కూడా ఒక మంచి టెక్నాలజీని అందిద్దామన్న ఉద్దేశంతో ఆయన
ఒకే ఫైబర్లో, ఒకే దాంట్లో టెలిఫోన్ కనెక్షను, అలాగే ఇంటర్నెట్, టీవీ, ఈ మూడు కలిపి ఒకటిగా ఇవ్వడం అనేది ఒక కొత్త టెక్నాలజీ.
ఫైబర్లో ప్రజలకి కొత్త టెక్నాలజీ, అది ప్రజలకి చేరువ చేసుకు తీసుకొద్దాం అనుకో. టెక్నాలజీలో ఎప్పుడూ ముందుంటారు చంద్రబాబు నాయుడు. ఆ ఆశయంతో ముందుకెళ్ళినప్పుడు రెండు వేల పద్నాలుగులో పది లక్షల కలెక్షన్ తీసుకురాగలిగారు. మరి పది లక్షల్ని ఇరవై లక్షలు చేయాలా, పది లక్షలు ఐదు లక్షలు చేయాలంటారా? ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం
దుర్మార్గం. నన్ను అడిగితే గత ఐదేళ్లలో పది లక్షలు కోటి చేయాలి సార్, కానీ ఐదు లక్షలకి పడిపోయింది.
ఏం చేసి సార్, వాళ్ళు కోట్లు సలహా చేసుకున్నారు కానీ వాళ్ళ సలహాదారులు కోట్లు నాలుగు వందల కోట్లు తీసుకున్నారు కానీ కోట్లు ఎక్కడ చేస్తారు సార్?
వాళ్ళు కోట్లు చేసుకున్నారు.
ఐదు లక్షలు తగ్గించారు. అంటే ఎంత దుర్మార్గంగా చూడండి. సరే చేశారు.
ఎస్.
మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి దానికి మేనేజింగ్ డైరెక్టర్. ఆయన అవినాష్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు అడిగిందే తడువుగా ఒక కాగితం మీద రాసిచ్చి ఈ వ్యక్తిని ఉద్యోగంలో తీసుకోండి అంటే తీసేసుకున్నారు. వందల మందిని తీసేసుకున్నారు.
వీళ్ళ వీళ్ళ సొంత మనుషుల్ని.
నలభై లక్షల జీతాలు ఉంటే నాలుగు కోట్ల జీతాలకు పెంచారట సార్.
ఇంకేంటి సార్ చెప్పండి, ఎవరి సొమ్ము సార్ ఇది? గుండె తరుక్కుపోతుంది సార్, ప్రజల సొమ్ము సార్ ఇది.
అంటే ఇప్పుడు విచిత్రమైన కాంప్ సమీకరణలు ఎవరు చూసినా మీకు కనెక్షన్లు పెరిగే కొద్దీ బడ్జెట్ పెరగాల, కానీ కనెక్షన్లు తగ్గుతుంటే బడ్జెట్ పెరగడం ఏంటి సార్ విచిత్రం కాకపోతే.
అవును
పైగా మీకు ఇంకొక అంశం, ఈ ఫైబర్ గ్రిడ్ వీటన్నిటికీ మొదట్లో హార్డ్వేర్ ఎక్విప్మెంట్ అంతా కూడా ఫస్ట్ తీసుకొచ్చి రెడీ చేస్తారు, ఆ తర్వాత జస్ట్ కనెక్షన్లు ఇచ్చుకుంటూ పోవడమే, తక్కువ ఖర్చు ఉంటుంది.
అవునండి,
కానీ విచిత్రంగా వీళ్ళ గవర్నమెంట్లో ఒక అమౌంట్ సబ్జెక్టు కరెక్షన్ మూడు వందల యాభై కోట్ల సంథింగ్ అయితే వాళ్ళ గవర్నమెంట్లో దానికి డబుల్ రెట్టింపు అయిందంట.
అంతే కదా. ఇప్పుడు అసలు అభం శుభం తెలియకుండా ప్రజలకు మంచి చేద్దామని ఒక ఈ యొక్క స్కీమ్ని తీసుకొస్తే ఆయన మీద దీంట్లో రెండు వేల కోట్లు పెద్ద స్కామ్ అని చెప్పేసి చిత్రీకరించి ఆ ఫైలు తెప్పించుకొని, శాంతి గారు తెలుసు కదా, తెలుసా?
తెలుసండి. అదే అండి, శాంతి గారిని ఎలా మర్చిపోతాం సార్.
అవును, విశాఖ
విజయసాయి రెడ్డి గారు, శాంతి గారు విశాఖపట్నంలో
ప్రజల భూములు, ప్రభుత్వ భూములు, ఎండోమెంట్ ల్యాండ్స్ కూడా వదల్లా.
ప్రేమ ప్రేమ సమాజం పేరిట చేసిన వ్యవహారాలు అని మనం మర్చిపోలేం కదండి.
ప్రేమ సమాజం ఒకటి కాదు సార్. సరే సరే, ఆమె కోర్టుకు వెళ్ళింది, నా గురించి ఎవరు వ్యతిరేకంగా మాట్లాడకూడదని తీసుకొచ్చింది. సరే అయిపోయింది అనుకున్నారు. వాళ్ళ భర్త మళ్ళీ ఎంటర్ అయ్యాడు. నిన్నగాక మొన్న లోకేష్ గారిని కలిసి ఆమె శాలరీ లక్ష రూపాయలు సార్, ఇరవై కోట్ల ఆస్తులు ఎట్లా వచ్చినాయి కొద్దిగా విచారించండి అన్నాడు. ప్రజలు సొమ్ము సార్ అన్నాడు పాప లోకేష్ గారిని. సరే అది పక్కన పెడితే అండి, ఇక్కడ నీకు పని అంటే అంటే ఒక శాంతితో అయిపోయిందామని అనుకున్నాం. తేనె తుట్టి కదిపితే జీవీ రెడ్డి గారు ఎంటర్ అయిన తర్వాత అసలు ఇవన్నీ చూస్తూ ఉంటే ఎవరు ఈ ప్రియాంక, ఎవరు ఈ ప్రియదర్శిని చూస్తే వీళ్ళ సిస్టర్సేనంట. శాంతి సిస్టర్ ప్రియాంక. ఈ కంప్యూటర్స్ అన్నీ కూడా ఆమె చేతిలో ఉంటాయి. దాన్ని మాడిఫికేషన్ చేసి అన్యాయంగా చంద్రబాబు నాయుడు దీంట్లో ఇరికిచ్చే ప్రయత్నం విజయసాయి రెడ్డి చెప్పినట్టు చేసింది ఆమె. ఎంత దారుణం సార్, ఎంత అన్యాయం సార్. అంటే ఇటువంటి కేసులు పెట్టి ఆయన ఏం చేద్దాం అనుకున్నారు వీళ్ళు? బహాటంగానే యాభై రెండు రోజులు జైలు, రాజమండ్రి సెంట్రల్ జైలు చూపించారు స్కిల్ డెవలప్మెంట్ కేసుల్లో. తర్వాత జైల్లో నుంచి నువ్వు బయటకు రాకుండా ఎలక్షన్ చేద్దాం అనుకున్నారు. పాపం వాళ్ళకి తెలియంది ఏంటంటే వెనక అమ్మ మీ వెనక ఎవరో ఉన్నారమ్మా అని చెప్పేసి ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది చూసారా, గుర్తుందా మీకు? అమ్మ అది పవర్ఫుల్ అమ్మ అంటాడు ఒక నటుడు.
అత్తారింటికి దారి,
గుర్తుందా?
పోసాని కృష్ణమురళి డైలాగ్.
ఎవరున్నారు అమ్మ ఏమట?
ఎవరుంటారు? The gentleman Pawan Kalyan గారు.
మరి ఇక్కడ చంద్రబాబు పక్కన ఎవరున్నాడు? శాశ్వతంగా ఆయన జైల్లో పెట్టి పాప ఎలక్షన్కి వెళ్దాం అనుకున్నారు వీళ్ళు, ఇన్ని కేసులు పెట్టి. ఇవన్నీ అక్రమ కేసులు, తప్పు కదా సార్ ఇది, ఎంత దారుణం సార్. కాబట్టి ఆడపిల్లలు కూడా ఇక వదలకుండా వాళ్ళని వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం ఇట్లా అన్యాయంగా ఫైల్స్ తెప్పించుకొని అక్రమంగా కేసులు పెడతాం ఎంతవరకు సమంజసం సార్? దీన్ని ఉపేక్షించకూడదు. ఇప్పటికే ఆరు నెలలు అయింది, లేట్ అయిపోయింది చాలా. ఏమంటారు మీరు?
డెఫినెట్గా సార్. దీని మీద అంటే అసలు పత్రాలు లేవంట సార్. ఇప్పుడు ఏవైతే కేసు పెట్టారో ఫైబర్ గ్రిడ్లో దానికి సంబంధించిన ఆధార పత్రాలు ఉండాలిగా, అవేమీ లేవట.
ఏమైపోయినాయి? భలే వాళ్ళు సార్ కిరణ్ గారు. మదనపల్లిలో పెద్దిరెడ్డి గారి మీద ఐదు వందల ఎకరాల ఆక్రమణకి ఆరోపణలు వస్తే ఫైళ్ళు రిజిస్టర్ ఆఫీసులు తగలపడిపోయింది తెలియదా?
అదే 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 సో అంటే సార్, ఇప్పుడు మీరు గతంలో మీరు ఒక అంశాన్ని గుర్తించండి.
ఏమి ఉండవు.
గౌతమ్ రెడ్డి అని అతని మీద అనేకమైన కేసులు ఉన్నాయి. వాస్తవానికి అతను లాయర్గా చెప్పుకుంటాడు కానీ అతను చేయని సెటిల్మెంట్ లేదు విజయవాడ కేంద్రంగా.
విజయవాడ కేంద్రంగా
అతను అతను ఒక రకంగా చెప్పాలంటే దాదాగిరి గూండాగిరి చేసే రకం అతను, గౌతమ్ రెడ్డి అని అతను. అతనుకి అతను ఒకసారి వంగవీటి రంగా మీద వ్యాఖ్యలు చేశాడని అతన్ని తీసేసి మళ్ళీ తీసుకొని మన ప్రమోషన్ ఇచ్చి మళ్ళీ ఫైబర్ గ్రిడ్కి ఇచ్చాడు.
ప్రమోషన్ ఇచ్చారు.
అంటే కావాలని అతన్ని అలాంటి వాళ్ళే ఉండాలని చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు? అతను ఉన్న సమయంలో ఇదంతా జరిగింది సార్.
దీని వెనక ఎవరున్నారు? మధుసూదన్ రెడ్డి అంటే ఎందుకు ఇంత డబ్బులు ప్రజాసొమ్ముని ఇచ్చేశాడు? ఎవరెవరిని ఉద్యోగాలు పెట్టుకున్నారు? దీని వెనక అంతరం ఏంటి? ఎవరు లబ్ధి చేకూర్చడానికి? అవినాష్ రెడ్డి ఏంటి? విజయసాయి రెడ్డి పాత్ర ఏంటి? మీరు అన్నట్టు గౌతమ్ రెడ్డి అసలు ఏంటి సార్? ఎక్కడ చూసినా ఈ రెండు పదాలు వెనక ఉండాల్సిందేనా? వీళ్ళే ఎదగటమేనా? ఇంకా ఏ జాతులు ఏ కులాలలో సప్రెసర్ గ్రూప్స్ నైంటీ పర్సెంట్ ఉన్న వాళ్ళు చచ్చిపోవడం వెనక
సామంత రాజులు సార్ వీళ్ళు, సామంత రాజులు వీళ్ళు.
అంతేనా?
ఎస్ ఎగ్జాక్ట్లీ.
వీళ్ళు ఎనిమిది శాతం పక్కన పెడితే నైంటీ టూ పర్సెంట్ను వాడారు ఇక వీళ్ళందరూ, అంతేగా? అడ్డం పెట్టుకొని కులాలు, మా అన్నయ్య, మా బాబాయి, ఏమంటారు సార్ ఆయన?
చూడండి,
ఊత పదం ఒకటి ఉంది కదా మీ జగన్మోహన్ రెడ్డి గారు, ఊత పదం ఒకటి ఉంది కదా సార్, మా ఎస్సీ మా బీసీ సోదరులని.
ఏమంటారు? అవన్నీ పేరుకేనండి. ఇప్పుడు సామంతరాజులు ఎవరండి? వైవి సుబ్బారెడ్డి గారు గ్రేటర్ రాయలసీమకి సామంతరాజు. ఆ తర్వాత కోస్తా మొత్తానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు సామంతరాజు. ఉత్తర ఆంధ్రాకు ఉత్తరాంధ్రకి విజయసాయిరెడ్డి గారు సామంతరాజు.
ఉత్తరాంధ్ర ఏ టూ గారు
ఇట్లా ముగ్గురు సామంతరాజులను పెట్టి వసూళ్లు చేశాడు సార్ జగన్మోహన్ రెడ్డి గారు. అందులో ఏ రకంగా దోచుకోవాలో, ఏ రకంగా మాస్టర్ మైండ్ సార్. నేనేమనుకున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి అధికారంలోకి వచ్చిన కొత్తల్లో, సరే అధికారంలోకి వచ్చాడు, ఆయనకి ఎట్లా డబ్బులు సంపాదించాలో బాగా తెలుసు కదా, రాష్ట్రం ఇవాళ చాలా విడిపోయిన తర్వాత చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది కదా, దీన్ని ఆర్థికంగా బలోపేతం చేస్తాడు ఈయనకున్న వ్యూహాలతోటి. ఏమీ లేకుండానే సూట్ కేసు కంపెనీలతో అంత సంపాదించిన వ్యక్తి ఇవాళ ఆంధ్రప్రదేశ్ కూడా సంపాదన తెచ్చి పెడతాడేమో అట్లీస్ట్ అని అనుకున్నాను సార్. కానీ ఇక్కడ కూడా ఆయన సంపాదన ఆయన పెట్టుకున్నాడు తప్ప ఆంధ్రప్రదేశ్కి ఏం లేదు.
సార్ తెచ్చే మీకు అర్థం కాల, తెచ్చిపెట్టలేదంటారా మీరు?
పది లక్షల కోట్లు అప్పు తెచ్చిపెట్టాడు.
మరి అది తెలుసుకో, మర్చిపోతే ఎట్లా సార్? రెండున్నర లక్షల కోట్లు అప్పుని పది లక్షల కోట్లు చేసి సార్.
అదే ఇప్పుడు ఇంతకీ ఏం జరుగుతుంది అంటారు ఈ కేసులో?
దీని వెనక ఎవరున్నా, ఎంత పెద్ద తలకాయలన్నా ఈ ప్రభుత్వ చిత్తశుద్ధిని కూడా ప్రశ్నించాల్సి వస్తుంది. ఆరు నెలలు అయిపోయింది, ఇంకా మళ్ళా ఈ లేట్ చూస్తూ ఉంటే ఎవరి మీద చర్యలు లేవు, ఏంటి పరిస్థితి, ఎందుకు గెలిపించామనే ఇదిలో ప్రజల్లో ఉన్నారు.
Yes,
కాబట్టి త్వరితగతిన కఠినంగా శిక్షలు విధించాల్సిన అవసరం ఉన్నది.
right
మనం ఎవరు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న చంద్రబాబు నాయుడిని అన్యాయంగా ఇరికించాలని తలంపు ఎవరైతే ఉందో వాళ్ళని శిక్షించమంటున్నాం. మీది నాది తప్పేం కాదు, ప్రజల్లో ఉన్నదే అడుగుతున్నాం.
రైట్ సార్, ఎగ్జాక్ట్లీ.
ఏమంటారు? కాబట్టి ఒక శిక్ష కఠినంగా ఉంటే ఆటోమేటిక్గా మిగతా దీని వెనక ఈ పావే కాదు, ఇప్పుడు ఈ ఆరు నెలల్లోనే దాదాపు ఎంతమంది బయటకు వచ్చారు, ఇంకెన్నో రాబోతున్నాయో. కాబట్టి ఇటువంటి వ్యక్తులకి దీని వెనక పాత్రలు పాత్రధారులు కఠినంగా శిక్షిస్తే ఇంకొకటి తప్పు చేయాలన్నా భయపడే పరిస్థితి తీసుకురావాలి.
ధన్యవాదాలు సార్. మొత్తం మీద అయితే తీగలాగితే డొంక కదిలింది. మొత్తం మీద ఫైబర్ గ్రిడ్లో అనేక మోసాలు బయటపడుతున్నాయి. ఒకటి నెంబర్ వన్ మోసం, రామ్ గోపాల్ వర్మకి రెండు కోట్ల పది లక్షలు ఇచ్చారు. నెంబర్ టూ మోసం, ఈ కేసు ఏదైతే పెట్టారో విజయసాయిరెడ్డి గారి ప్రోద్బలంతో అనేక మందితో అక్కడ చేర్పించి వాళ్ళతో కేసు పెట్టారు. దాని పత్రాలు కూడా లేవు వ్యూహం సినిమాకి.
వ్యూహం సినిమా కదా సార్, రాము.
నెంబర్ త్రీ, ప్రధానంగా ఆ నెంబర్ త్రీ ఏంటంటే నాలుగు వంద నలభై లక్షలు ఉన్న జీతాలు నాలుగు కోట్లకు పెంచారు. అనేక మంది తమ వంది మాకదులందరినీ కూడా అక్కడ ఉద్యోగాలు ఇచ్చి పెట్టుకున్నారు. సో ప్రభుత్వ సొమ్ము అప్పనంగా కాజేశారు. ఇవన్నిటి మీద సమగ్రమైన విచారణ జరగాలి, దోషులకు కఠిన శిక్షలు పడాలి. నమస్తే.